ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 87వ భాగం. బాబీ నాడి పట్టుకున్నాడు బండోడి తండ్రి. విషపు పురుగులు ఒంటిమీద పాకటం వల్ల వచ్చిన తంటా ఇది, ప్రమాదం లేదు అంటూ తన దుస్తుల్లో నుంచి ఏదో మూలికని తీసి వాసన చూపించాడు. గట్టిగా తుమ్మి లేచి కూర్చున్నాడు బాబీ. వెట్టి గుండెలు కుదుట పడ్డాయి. పెద్దయ్య, మీరందరూ కలిసి ఇక్కడ జరిపించవలసిన వేడుకల్ని జరిపిస్తూ ఉండండి. మేమర్జెంటుగా సిటీకి పోవాల్సిన పని ఉంది అంటూ బాబీని పైకి లేపి గుడి వెలుపల ఉన్న బండి దగ్గరికి తీసుకువచ్చాడు. రవీంద్ర సారు, రవీంద్ర సారు అంటూ రోడ్డు మీది నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాడు రాయుడుపల్లి మనిషి ఒకతను. పోలీసులొస్తున్నారు, పెద్దోళ్ళెవరో వెంట ఉన్నారు అని కూడా చెప్పాడు. అతని మాటలు పూర్తవటం, పోలీస్ ఆఫీసర్, అతని అసిస్టెంట్లు, కొంతమంది ప్రముఖులు అక్కడికి రావటం జరిగింది. ఇక్కడ పిచ్చి పూజారి ఉన్నాడా? ఎవరు? వస్తూనే దర్పంగా అడిగాడా అధికారి. చివుక్కుమన్నది మర్యాదగా మాట్లాడటానికి సిద్ధంగా నిలబడిన రవీంద్రన్న హృదయం. పళ్ళు బిగించి దురుసుగా సమాధానం చెప్పబోతుండగా మంత్రాలు చదవటం పూర్తయింది కాబోలు తనే వచ్చాడు పిచ్చి పూజారి. అభిషేకాలు జరగాలి రవీంద్ర, పాలు కావాలి, పంచామృతాలు కావాలి, నిన్న నేనడిగినవన్నీ అవసరమే అన్నాడు వస్తూనే. అన్నీ వచ్చేస్తాయి, ఆ తల్లికి ఎటువంటి లోటు జరగదు, వాళ్ళెవరో మీకోసం వచ్చారు అంటూ పోలీస్ ఆఫీసర్ని చూపించాడు. కనులు చిట్లించి చూశాడు పూజారి. ఉన్నట్లుండి పెద్దగా నవ్వాడు. శివారెడ్డి చెల్లెల్ని తన కొడుక్కి చేసుకోవాలనే కోరికకు గండిపడినట్లుంది. బాజిరెడ్డి బురద జల్లుడు కార్యక్రమాన్ని మొదలుపెట్టినట్లున్నాడు. శివారెడ్డి తండ్రి నా బిడ్డను పాడుచేసి చంపేశాడని మీకు చెప్పాడా? తనను ఒక్క ప్రశ్న కూడా అడగకముందే తనే అతన్ని అడిగాడు. మౌనంగా తల ఊపాడు పోలీస్ ఆఫీసర్. ఆ బాజిరెడ్డి వట్టి దొంగ. శివారెడ్డి తండ్రిని నా బిడ్డ ఇష్టపడింది. ఆ ఇష్టపడటం వల్ల గర్భం వచ్చింది. ఆ బాజిరెడ్డి ఏదో మందు తెచ్చి ఇచ్చాడు. అది తినటంతో నా బిడ్డ కాలం చేసింది. శివారెడ్డి తండ్రి బాజిరెడ్డిని తిట్టి ఊరి నుంచి తరిమేయటానికి చూశాడు. ఆ దుర్మార్గుడు మా తల్లిని ఇక్కడి నుంచి తీసుకుపోయి తుప్పల్లో పారేశాడు. దాంతో శివారెడ్డి తండ్రి మీద నిందపడింది. ఆ తల్లి కూడా పగబట్టి ఆయన్ని బలి తీసుకుంది అన్నాడు. ఈ పనులన్నింటికీ నేనే సాక్ష్యం. ఇవన్నీ నా చేతులతో నేనిచ్చిన మందుల వల్లనే జరిగాయి అందుకున్నాడు బండోడి తండ్రి. తామందరూ పూజ చేయటానికి వచ్చిన చౌడేశ్వరి ఆత్మశిలకు బాజిరెడ్డి ద్రోహం చేశాడని తెలిసిన వెంటనే ఆవరించుకున్నది కోపం అక్కడున్న జనమందరికీ.
చింతలపల్లి మీదుగా పోతున్నాం కదా, వాళ్లను కూడా కలుపుకుందాం. ఆ బాజిరెడ్డి బతకటానికి వీల్లేదు, పదండి అంటూ రోడ్డు మీద నిలబెట్టిన తన వాహనం వైపు పరిగెత్తాడు రవీంద్ర. బాజిరెడ్డి ఇచ్చిన కంప్లైంట్ని విచారించటానికి వచ్చిన పోలీస్ అధికారికి మతిపోయినంత పనయింది. ఆలస్యం చేస్తే బాజిరెడ్డి ప్రాణాలకే ప్రమాదం ఏర్పడుతుందని అర్థమై తను కూడా తమ వెహికల్ దగ్గరికి పరిగెత్తాడు. బుల్లెట్ని స్టార్ట్ చేశాడు వెట్టి. మళ్లీ అతని వెనుక రవీంద్ర బావమరిది బండోడు కూర్చున్నారు. వారి వెనుక బాబీ. రవీంద్రన్న వెహికల్ని క్రాస్ చేసి వేగంగా సిటీ వైపు దూసుకుపోయిందది. బంగిడిలో పెద్దమ్మ పండించే పంటలకు మార్కెట్ని చూసిపెట్టే ఏజెంట్గా పనిచేసే మునిరెడ్డికి బంధువులున్నారు చింతలపల్లిలో. వాళ్లలో ఒకరి దగ్గర నుంచి వెళ్ళింది అతనికి ఫోన్. కదిరి శివారెడ్డి మేనేజర్ బాజిరెడ్డి పని అయిపోయినట్టే. రాయుడుపల్లి జనం వచ్చి మా వాళ్లని రెచ్చగొట్టారు. అందరూ కలిసి శివారెడ్డి ఎస్టేట్ దగ్గరికి పోయి ఆ బాజిరెడ్డి భరతం పట్టేస్తారు. మునిరెడ్డికి ఆశ్చర్యం కన్నా అనుమానం చాలా అధికంగా కలిగింది. ఏదో అనుమానం వచ్చి బంగిడిలో ఉన్న గ్రనైట్ మైన్స్ ఏజెంటుకు ఫోన్ చేశాడు. పగిడయ్య మా వాళ్లందర్నీ వెంటేసుకుని కదిరిపోయాడు. మాకు కావాల్సిన మనిషి అక్కడ ఉన్నట్టు శివారెడ్డి ఎస్టేట్ మేనేజర్ బాజిరెడ్డి ద్వారా తెలిసింది. వినవచ్చింది సమాధానం. ఓరి మీ దుంపలు తెగ, అక్కడ రాంభజన మొదలైందిరా. పొట్టేళ్ల పోట్లాటలో మీరు తలలు దూరిస్తే చచ్చిపోతారు. వచ్చేయమని చెప్పు, ఆ గొడవ చల్లారాక తీరిగ్గా చూసుకోవచ్చు అంటూ తనకు తెలిసింది చెప్పాడు మునిరెడ్డి. 10 నిమిషాల తరువాత బంగిడి నుంచి పగిడయ్యకు చేరిందా వార్త. బాజిరెడ్డి జనంతో కలిసి శివారెడ్డి ఇంటి ముందు నిలబడి ఉన్నారు అతను, అతని జనం. క్షణం కూడా ఆలస్యం చేయకుండా తమను అక్కడికి పిలిపించిన తమ లీడర్కి ఆ విషయం చెప్పాడు. ఎంతోసేపు ఆలోచించలేదా నాయకుడు. కేవలం రెండంటే 2 నిమిషాలు ఆలోచించి తన వారికి సైగ చేశాడు. తన కార్లో కూర్చొని అవసరమైనప్పుడు కనిపించకుండా పోయిన తన లాయర్లను గురించి మాట్లాడుతున్నాడు బాజిరెడ్డి. అతనికి అర్థమయ్యేలోపు ఆ వీధిలో నుంచి అవతలికి వెళ్లిపోయారు గ్రనైట్ మైన్స్ జనం. సూటిగా హాస్పిటల్ దగ్గరికి పోయారు. డాక్టర్ గారిని బతిమాలుకుని అంబులెన్స్లో బసవప్పని వేసుకుని బెంగళూరుకేసి వెళ్లిపోయారు. బాజిరెడ్డిని గేటు బయటికి పంపించిన వెంటనే సంపంగిని ఆవరించుకున్న తిక్క పూర్తిగా దిగిపోయింది. శివారెడ్డి ఎస్టేట్లో నుంచి బయటికి పోతే తనను ఆదరించగలిగింది ఒక్క బాజిరెడ్డి మాత్రమే అని ఆమెకు తెలుసు. ఆ బాజిరెడ్డి బతుకు బజారు పాలైతే అతనితో పాటు తను కూడా నాశనమైపోవటం తప్పనిసరి అని అర్థమై అమాంతం పిచ్చెమ్మి పాదాల మీద పడిపోయింది. ఇది పెద్ద కట్లపాము, నమ్మొద్దు, తరిమేయటం మంచిది అన్నది శివారెడ్డి భార్య. నెత్తిమీద చేతులు పెట్టుకుని నోటికొచ్చిన ప్రమాణాలన్నింటినీ చేసింది సంపంగి. ఈ జన్మలో నేను బాజిరెడ్డి సారుతో మాట్లాడేది లేదు అంటూ తనకు అతనిచ్చిన ఫోన్ని నేలకేసి కొట్టి నాశనం చేసేసింది.
ఆ సంపంగే ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి రోడ్డు మీద జరుగుతున్న గొడవను గురించి అందరికీ చెప్పేసింది. జనం జనం తల్లి, రాయుడుపల్లి చింతలపల్లి నుంచి వచ్చేశారు. పోలీసులు ఆపినా ఆగకుండా బాజిరెడ్డిని పఠాన్ని కిందికి నెట్టి మట్టగిస్తున్నారు. బెడ్ మీద నుంచి దిగలేని శివారెడ్డి పరుగులాంటి నడకతో గేటు దగ్గరికి పోయాడు. ఆగండి అంటూ అరిచి ఆ ఒక్క అరుపుతో అందరినీ ఆపాడు. బాజిరెడ్డి దుర్మార్గుడే అయినా మా తండ్రిగారి కాలం నుంచి మా దగ్గర పనిచేసినవాడు, వదిలేయండి అన్నాడు. శివారెడ్డి, వీడు ద్రోహం చేసింది మీకు మాత్రమే కాదు, ఆ తల్లికి కూడా చెడుపు చేశాడు ఆవేశంగా అన్నాడు రవీంద్ర. ఆ తల్లే చూసుకుంటుంది, వదిలేయండి అన్నాడు శివారెడ్డి. కుక్కలు చింపిన విస్తళ్ల మాదిరిగా తయారైన తండ్రి కొడుకుల్ని వారి కారులోనే ఇంటికి తీసుకుపోయారు అతని జనం. ఏరా, ఏమిటి విషయం? మా ఎదుటికి వచ్చేది లేదా? బుల్లెట్ని దూరంగా ఆపి నిలబడి ఉన్న వెట్టిని బిగ్గరగా పిలిచాడు అతని తండ్రి. మొదట ఆశ్చర్యపడినా వెంటనే దగ్గరికి పోయి తండ్రి కౌగిలిలో ఒదిగిపోయాడు వెట్టి. తన సోదరుడిని కూడా కౌగలించుకున్నాడు. శివారెడ్డి, ఆ తల్లికి జరిగిన అపచారం సరిచేయబడింది. రేపటి నుంచి పూజలు. ఈసారి గుళ్ళో ఉన్న మూర్తికే కాదు, పుట్టల మధ్యన ఉన్న ఆత్మశిలకు కూడా జరుగుతాయి. దగ్గరుండి జరిపించే బాధ్యత నీదే, శివారెడ్డికి చెప్పాడు పిచ్చి పూజారి. బాజిరెడ్డి జనమందరూ అంతర్ధానమైన తరువాత బిక్కుబిక్కుమంటూ వీధిలోనే నిలబడిపోయిన ప్రస్తుత పూజారిని, ధర్మకర్తలను లోపలికి ఆహ్వానించి మర్యాద చేశాడు శివారెడ్డి. నా చెల్లెలి పెళ్లికి ముహూర్తం పెట్టండి అని పిచ్చి పూజారిని అడిగాడు. ముందు ఈ అబ్బయ్య పెళ్లి, తర్వాతనే నీ చెల్లి పెళ్లి తడుముకుంటూ చెప్పాడు పిచ్చి పూజారి. ప్రశ్నార్థకంగా తన వైపు చూసిన తన తండ్రికి అన్నకి పిచ్చమ్మి వైపు చూడమని సైగ చేశాడు వెట్టి. శంకర్రెడ్డి, తీసుకువచ్చావా? అంతకు ముందే శంకర్రెడ్డిని బజారుకు పంపిన పిచ్చమ్మి అడిగింది అతన్ని. తను తీసుకువచ్చిన నూతన వస్త్రాలను ఆమెకు అందించాడు శంకర్రెడ్డి. లోపలి నుంచి ప్రత్యూష చేయి పట్టుకుని తీసుకువచ్చింది ప్రణవి. నా బిడ్డతో పాటు పెరిగి పెద్దదైన ఈ పిల్ల కూడా నా కూతురే. మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాము అంటూ విఠల్ రెడ్డి తండ్రికి ఆ వస్త్రాలను అందించింది పిచ్చమ్మి. మౌనంగా కూర్చుని ఉన్న హైమారెడ్డికి అప్పుడు వేసింది దాహం. గొంతులెండుకుపోతున్నాయి, ఇక మీరు మాకు మర్యాదలు చేసుకోవచ్చు అన్నాడు ప్రణవిని బాబీకిచ్చే మాట పూర్తయిన తరువాత. నెలల తరబడి అదో రకమైన దీనావస్థలో ఉన్నట్టు కనిపించిన ఆ భవనంలో ఒక్కసారిగా నవ్వుల పువ్వులు విరబూశాయి. విఠల్బాబు మీతో అమెరికా రాడంకుల్, మా దగ్గరే ఉంటాడు. మా ఆస్తులన్నింటికీ మేనేజర్గా పనిచేస్తాడు. అన్నింటినీ మించి మా చౌడేశ్వరి గుడి బాధ్యతల్ని తనే చూసుకుంటాడు అమెరికా పెద్ద మనిషికి చెప్పింది ప్రణవి.
ఆ ముట్టెపొగరు మునగాడు అమెరికా వస్తే తట్టుకోవటం మాకు చేతకాదు. నువ్వు చెప్పిందే కరెక్ట్. రెండో ఆలోచన లేకుండా ఒప్పుకున్నాడాయన. మరా గ్రనైట్ మైన్స్ వాళ్ల సంగతేమిటి? అడిగింది ప్రణవి. చిన్న చిన్న దెబ్బలతో వాళ్లని ఆపటం కష్టం. ప్రభుత్వం ద్వారానే ఏదైనా చెయ్యాలి. రాజధానిలో మాకు తెలిసిన ప్రజాప్రతినిధులున్నారు, వాళ్ల ద్వారా మూవ్ అవుతాం అన్నాడు విఠల్ రెడ్డి సోదరుడు. అది కాదబ్బయ్యా, మనం ఎదురు చూడని సమయంలో వాళ్ళు ఇంకోసారి గుంపుగా వచ్చి పడితే? అనుమానంగా అడిగాడు శంకర్రెడ్డి. వాళ్ళెవరో మనకు సరిగ్గా తెలియనప్పుడు జరిగిందా ఘాతుకం. ఇప్పుడు ఎవరు ఎవరో తెలిసింది. ఇంక మన జోలికి రారు అన్నాడు వెట్టి. మర్చిపో అబ్బయ్యా, వదిలేయ్, వాళ్ల పని అయిపోయింది. నా బిడ్డడిని నాకు కాకుండా చేయటానికి ప్రయత్నించిన వాళ్ళని నేను వదలను. ఒకరొకరిగా పట్టుకుని ఎగరేసి ఎగరేసి చంపుతాం కచ్చగా అన్నాడు హైమారెడ్డి. 2 రోజుల తర్వాత వచ్చింది పెద్దమ్మ. దగ్గరుండి ప్రణవిని బాబీకి, ప్రత్యూషని వెట్టికి, విఠల్ రెడ్డికి ఇచ్చి పెళ్లి జరిపించింది. అమ్మవారి ఆత్మశిల స్వస్థానానికి చేరుకున్న మరుక్షణం పూర్తిగా స్వస్థుడైపోయాడు శివారెడ్డి. తనకు అండగా ఉండటానికి పంపబడిన డాక్టర్లను, నర్సులను వెనక్కి పంపేశాడు. పెళ్లి జరగకముందే తిరిగి తన చదువును కొనసాగించాలని అనుకున్నాడు విఠల్ రెడ్డి. కాని అది జరిగే పని కాదని అర్థమై ఆ ఆలోచన విరమించుకున్నాడు. బాజిరెడ్డి ఆస్తులన్నింటినీ చాలా వరకు వశపరుచుకున్నాడు హైమారెడ్డి. కుందనపు బొమ్మలాంటి తన కోడలికి బహుమతిగా ఇచ్చేశాడు. శివారెడ్డి ఆస్తులన్నిటికీ మేనేజర్ అయ్యాడు విఠల్ రెడ్డి. పెద్దమ్మ తన సంపదలన్నింటినీ శంకర్రెడ్డికి అప్పగించి శివారెడ్డి దగ్గరికి వచ్చేసింది. గొడవలన్నీ సద్దుమణిగి ప్రణవి ప్రత్యూషల పెళ్లిళ్లు జరిగిన 15 రోజుల తరువాత అందరికీ తెలిసింది ఒక వార్త. అర్ధరాత్రి సమయంలో తన ఇంటి ముందు నిలబడి తన కార్ డ్రైవర్తో మాట్లాడుతున్న బాజిరెడ్డికి చీకట్లో ఏదో పురుగు ముట్టుకున్నట్టు అనిపించిందట. హాస్పిటల్కి తీసుకుపోతూ ఉండగానే ప్రాణాలు కోల్పోయాడట. 6 సంవత్సరాలు కారాగార శిక్ష విధించబడింది అతని కుమారరత్నం పఠాన్కి. అతను జైలు నుంచి తిరిగి వచ్చేసరికి ప్రణవికి 2 మగబిడ్డలు, ప్రత్యూషకి ఒక ఆడపిల్ల. ఆ బిడ్డకు బారసాల జరిపించే భారం పిచ్చి పూజారికి అప్పగించబడింది. ఆహ్వానం అందిన వెంటనే వచ్చి ఆ బిడ్డను చూసి కొయ్య బొమ్మలా నిలబడిపోయాడు. ఏమైంది స్వామీ? ఆశ్చర్యంగా అడిగాడు శివారెడ్డి. నా కూతురు, నా కూతురే నీ ఇంట పుట్టింది, తడి కన్నులతో చెప్పాడు పూజారయ్య. నీ తండ్రి చేసిన తప్పులో ఏదైనా కొంచెం మిగిలి ఉంటే అదిప్పుడు పూర్తిగా తుడిచివేయబడింది అని కూడా చెప్పాడు.
చింతలపల్లిలో తాము స్వాధీనం చేసుకున్న బాజిరెడ్డి ఆస్తులకు బండోడిని, రవీంద్ర బావమరిదిని మేనేజర్లుగా నియమించాడు శివారెడ్డి. ఇప్పుడు శివారెడ్డి భార్యకు 6వ నెల. లోపల ఉన్న శిశువులు ఎవరో బయటికి చెప్పకూడదనే రూలు ఒకటి ఉన్నందున మౌనంగా ఉండిపోయాడు హాస్పిటల్లోని పెద్ద డాక్టర్. కానీ అతని పెదవుల మీద ప్రత్యక్షమైన నవ్వుని బట్టి తేలికగా పసిగట్టేసింది పిచ్చమ్మి శివారెడ్డికి కవలలు జన్మించబోతున్నారని. ఇద్దరిలో ఒకరు ఆడ, మరొకరు మగబిడ్డ అని.
మధుబాబు గారి ఉత్కంఠ భరిత సోషియో క్రైమ్ సృష్టి వెట్టి సుఖాంతం. అందరూ ఎంజాయ్ చేశారని ఆశిస్తున్నాను. ఇక మన ఆడియో బుక్ సిరీస్లో నెక్స్ట్ బుక్ బాబా. అందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న shadow పాస్ట్ లైఫ్ అడ్వెంచర్తో మీ ముందుకు రాబోతున్నాడు. shadow పాస్ట్ లైఫ్ సిరీస్లో 7వ నవల ఇది. కుంగ్ఫు విద్యాపీఠంలో తనకంటే ఎంతో సీనియర్ అయిన ఫ్యూజీసాన్ని అవమానించి విద్యాపీఠపు నియమాలకు విరుద్ధంగా శిక్షను అనుభవించకుండా తప్పించుకుంటాడు shadow. అతని మీద ఎంతో అభిమానం ఉన్నా చేసింది తప్పు గనక శిక్షార్హుడే అని నిర్ణయించి దేశంలో ఉన్న కుంగ్ఫు వస్తాదులందరికీ శ్రీముఖాలు పంపిస్తాడు విద్యాపీఠానికి 32వ గురువైన బాజు అకరక్ చింగ్లీ. టకమారా అనబడే వస్తాదు చేతికి దొరికినట్లే దొరికి గంగారాంతో సహా ఒక నదిలోకి దూకేస్తాడు shadow. పట్టుబడకుండా తప్పించుకుంటాడు. ఇంతవరకు జరిగిన కథ బంజాయ్ అనే నవలలో వివరించటం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది? నదిలో దూకిన shadow ఏమైనాడు? అతన్ని పట్టి బంధించమని విద్యాపీఠం పంపిన శ్రీముఖాలు ఏమైపోయాయని తరచి తరచి అడుగుతూ ఉన్న అభిమానుల సంశయాలకు సమాధానమే బాబా నవల. రేపే ప్రారంభం. మీకు తెలిసిన shadow అభిమానులందరికీ ఈ విషయాన్ని తెలియజేసి సబ్స్క్రైబ్ కాని వారందరి చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని ఆశిస్తున్నాను.